హాయ్ అండి, Anil farms వీడియో. ఈ వీడియో కేవలం కొత్తగా మకం పెట్టుకునే వాళ్ళకి అండి. ఇది చాలామంది ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదండి. అందరూ ఒక బీడరు ఐదు పెట్టల కింద ఇద్దాం అనుకుంటున్నానండి అందరికీ నేను. ఈ కొద్దిగా మంచి క్వాలిటీలో ఉన్నాయి, లో కాస్ట్లో ఇద్దాకే ట్రై చేస్తానండి నేను. మ్యాక్సిమం నలభై ఐదు వేలు ఆ రేంజ్లోనే ఆ రేటు వచ్చేలా నలభై ఐదు వేలు రూపాయలండి బీడరు ఐదు పెట్టలండి. త్వరలో ఆ వీడియో ఆ బీడరు ఆ పెట్టలు కూడా రివ్యూ చేస్తానండి బయటికి. మీరు బీడర్ని కొనే ముందు లక్షకి రెండు లక్షలకి బీడర్ని ఒక యాభై వేలు లక్ష రూపాయలు పెట్టలు అనేది వచ్చేసి హెవీ రేంజ్లో పెట్టేసుకోకుండా మకం అనేది సింపుల్గా ఇలా తక్కువ కాస్ట్లో పెట్టుకున్నారనుకో మీకు చాలా యూజ్ఫుల్గా అవుతుందండి. ఇప్పుడున్న కాలంలో మేతలు అవి చాలా రేట్లు ఉంటున్నాయండి. మీరు ఇంత రేటు పెట్టేసి కొనుక్కున్న మళ్ళీ ఆ మెయింటెనెన్స్ చేయడానికి మేతల ఖర్చులకి వాటికి చాలా ఇబ్బంది అయిపోద్దండి మీకు. మీరు మ్యాక్సిమం సింపుల్గా పెట్టుకుంటే ట్రై చేసుకోండి. మీరు లక్షకి రెండు లక్షలకి బీడర్ కొనేసి అదే రేటుకి దాని పిల్లలు అమ్మాలనుకుంటే మీకు ఆ రేటుకి ఎవరు కొనరండి. మీకు కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసిన వాళ్ళ దగ్గర ఓన్లీ పదిహేను వేలు పదివేలు ఆ రేంజ్లోనే కొంటారండి కొత్తగా ఫామ్ పెట్టిన వల్ల.
హ్మ్.
మీరు దీన్ని దృష్టిలో పెట్టుకుని మకంలో దిగాలండి. ఆ రేటుకి మీరు బీడర్ రేటుకే వాటిలో వచ్చిన పుంజులను అమ్మాలంటే అమ్మలేరండి అసలు అని. ఎక్కడ జరగని విషయం అండి ఇది.
హ్మ్.
మీరు మకంలో సైడ్ ఇన్కమ్ కింద చూసుకోవాలండి.
ఎలిగింది ఎలిగింది బానే ఉంది.
కోళ్ళు మకం అనేది మీరు ఏదన్నా పని చేసుకుంటూ దీన్ని చూసుకోవాలండి. అదన ఆదాయం కింద వస్తుంది తప్ప మీరు దీని మీద ఆధారపడితే మీకు ఏం రాదండి. మీరు ఈ కోళ్ళ మకంలో అనేది ఎంత లాభాలు ఉంటాయో అంత నష్టాలు ఉంటాయండి. మీరు అన్నీ ఆలోచించుకొని ఈ మకంలోకి అనేది సైడ్ ఇన్కమ్ కింద చూసుకోండి. మ్యాక్సిమం సైడ్ ఇన్కమ్ కింద చూసుకుంటే అదన ఆదాయం కింద వస్తుందండి ఇదంతా. మీకు ఏమైనా కోళ్ళలో డౌట్లు ఏమైనా ఉంటే నన్ను కాల్ చేసి అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అవుతానండి.
స్వామి ఇచ్చేయమన్నాడు రా. స్వామి
మీకు ఏమన్నా కోళ్ళు కావాలన్నా పిల్లలు కావాలన్నా నేను అందుబాటులో ఏరియాకి ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలనండి.
గణానికి ఇచ్చేసారు.
మీకు ఎన్ని కోళ్ళు కావాలో ఇవ్వగలను నేను.
హ్మ్.
నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నా ఛానల్ లైక్ చేయండి. మీరు ఫామ్ స్టార్ట్ చేస్తాం కదండి, ఫామ్ చేశాక దాంట్లో చాలా నీట్గా ఉండాలండి. ఫామ్ అనేది మ్యాక్సిమం వందలో ఎనభై శాతం ఫామ్ నీట్గా లేపడం వల్ల జబ్బులు వస్తాయండి. అది సరైన టైంకి క్లీన్ చేసుకోకపోవడం, ఒకే కోడిని ఒకే దిక్కున ఒక నెల పాటు రెండు నెలల పాటు ఉంచేయడం, దాన్ని క్లీన్ చేయకపోవడం బద్ధకంగానే, దానివల్ల చాలా నష్టపోతారండి. కోడికి కత్తిపోర ఎండిపోవడం, ముక్కులో రొంప కింద వచ్చేయడం, నోట్లో మట్టి వెళ్ళిపోయి నోటిపోత కింద వచ్చేయడం, చాలా ఇన్ఫెక్షన్లు వచ్చేస్తాయండి. అది మట్టి నీట్నెస్ లేకపోవడం వల్ల. మీరు ఒకవేళ తొడలేకపోతే బ్లీచింగ్ అన్నా ఫార్మలిన్ అన్నా ఏమన్నా వాటికి సంబంధించినవి ఉంటాయండి, అవన్నీ పిచికారీ చేసుకోవాలండి ఒకసారి.
మీరు ఫామ్ స్టార్ట్ చేశారంటే మెడిసిన్ చాలా బాగా తెలుసుకోవాలండి. మెడిసిన్ తెలుసు తెలుసుకోకపోతే మీరు ఎంత ఫామ్ పెట్టినా వేస్ట్ అండి. మేము మీరు కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు అయితే కోడిపిల్లల గురించి మెడిసిన్ బాగా తెలుసుకోవాలండి. ఎందుకంటే మీకు ఎక్కువ శాతం చిక్సే వస్తాయండి ఫస్ట్ కాబట్టి, పట్టాల రేంజ్లోకి అప్పుడే వెళ్ళారు కాబట్టి చిక్స్ గురించి చాలా బాగా తెలుసుకోవాలండి మీరు మెడిసిన్ అనేది. మీరు పుట్టిన వెంటనే ఏమి ఇచ్చుకోవాలో, నెల తర్వాత ఏమి ఇచ్చుకోవాలో, మూడు నెలల తర్వాత ఏమి ఇచ్చుకోవాలో మెడిసిన్ బాగా తెలుసుకోవాలండి.
చూస్తే చూస్తే నీ ముఖం చూస్తే అనిపిస్తుంది.
ఆ మెడిసిన్ ఏమైనా మీకు తెలియకపోతే నాకు కాల్ చేయండి, నేను మీకు చెప్తాను. ఇంకా నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఐదు పెట్టలు ఒక బీటరు నలభై ఐదు వేలకి ఎవరెవరండి. నేను అన్నీ చూశాను కాబట్టి ఒడిదుడుకులు కట్టాను, అందుకే మీకు తక్కువ కాస్ట్కి ఇద్దామని చూస్తున్నాను. మీకు బెస్ట్ క్వాలిటీ ఇస్తాను. ఐదు పెట్టలు బెస్ట్ క్వాలిటీ, బీటర్ కూడా బెస్ట్ క్వాలిటీ ఇస్తే ట్రై చేస్తానండి మ్యాక్సిమం. మీరు సక్సెస్ అయ్యి నా ఫామ్ ఒక పేరు బయటకు వెళ్తే నాకు సంతోషంగా ఉంటుందండి. నా Anil farms అనేది ఒక కొద్దిగా అభివృద్ధి అవుతే ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటున్నానండి. ద్వారా మీరు కూడా అభివృద్ధి అవుతే నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. నాకు నా ఫామ్లో ఒక బీటర్స్ బయటికి వెళ్తున్నాను, నాకు కూడా సంతోషంగా ఉంటుంది. మ్యాక్సిమం పందెం పొడిచిన బీటరే ఇస్తానండి, ఎందుకంటే దాని సీనియారిటీ అవన్నీ దిగుతాయండి పెట్టలలో కూడా. మీకు ఎవరికన్నా కావాలంటే కాల్ చేయండి, టైంపాస్ మాత్రం కాల్ చేయకండి. ఎందుకంటే నాకు కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. టైంపాస్ కాల్ చేసి మీరు తగ్గించండి రేట్లు అని అడుగుతున్నారండి. ఎక్కడన్నా ఫామ్లోకి వెళ్ళి డైరెక్ట్గా అడిగితే నేను అడిగే కాస్ట్ మీద డబల్ ఉంటుంది తప్ప ఎక్కడ ఆ రేటుకి ఇవ్వరండి. నేను ఇస్తామే చాలా తక్కువ చెప్తున్నాను రీజనబుల్ రేట్లలో. నేను రీసెంట్గా ఒక వీడియో పెడితే ఆ వీడియోకి చాలామంది అన్న రేటు కొద్దిగా తగ్గించండి అంటున్నారు. మీకు ఆ రేటుకి ఇస్తామే కొద్దిగా మేము ట్రై చేసామండి, చాలా మాకు లాస్ ఉన్నాని. కానీ మేము ఆ రేటుకి ఇస్తాము, మీకు మళ్ళీ దాంట్లో డిస్కౌంట్ అయ్యి అడుగుతున్నారు. డిస్కౌంట్ ఉండదండి, ఇంకా ఫిక్స్డ్ కాస్ట్ అండి, ఫిక్స్డ్ కాస్ట్ అండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి నా అవుట్పుట్ అంతా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.
అదే చూస్తున్నాను నేను అతను.
ఏదో వేసింది షార్ట్
ఏమో ఏదో.
మిస్ చేసింది కానీ.
రన్నింగ్లో ఉంది వీడియో, ఎందుకు ఆన్ చేయలేదు? ఓకే ఓకే.